హలో ఫ్రెండ్స్, నమస్తే. మళ్ళీ ఈరోజు మనము చేపల వేటకైతే వచ్చినాము. చూడండి, మన బయట కాస్టింగ్ రాడ్తో వేసి కూర్చొని ఉన్నాము. చేపలు అయితే పట్టడానికి చూస్తున్నాము. కానీ మనకైతే స్టార్టింగ్ ఒక పిల్ల చేప పడింది. చూడండి, దానికి గాలం అయితే ఎక్కడ దూరిందో ఒకసారి చూడండి. కింద దూరి సైడ్కి అటు సైడ్ వచ్చేసింది చూడండి, క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇది ఎలా పడతాయి అనేది ఎవరికీ అర్థం కావట్లేదు, ఇలా ఎలా గాలం దూరుతుందని. మనం కొట్టినప్పుడు యాక్సిడెంటల్గా దాని కడుపులో అయినా దూరింటుందేమో కానీ మోస్ట్లీ అవి తినేది నోటితో కాబట్టి నోటితో పడాలా. ఇక్కడ చూడండి, ఎక్కడో ఎప్పుడో వేసిన పాత వాళ్ళకి ఫ్రెష్గా చేప పడింది. మా వాళ్ళు దాన్ని ఎలాగైనా సరే లాగేయాలని ట్రై చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళైతే చాలా దూరంలో ఉండడం వల్ల దాన్ని లాగలేకపోతున్నారు. చేప మాత్రం అక్కడే ఉంది చూడండి. మా వాడు కట్టితో ట్రై చేశాడు, కానీ అది లాస్ట్కి రాలేదు. మళ్ళీ మనం వేసాము. ఈసారి మనకైతే పడింది చేప. చూడండి, ఇది ఏ చేప మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చాలామంది తేలు చేప అంటారు, హిందీలో అయితే బిచ్చుక్ మచ్చి అంటారు. బట్ యాక్చువల్గా దాని నేమ్ అయితే నాకు కూడా తెలియదు. ఫస్ట్ టైం పడ్డం ఇంత పెద్ద చేప అది. అది కరిస్తే తేల్లాగా విషం ఉంటుందని చెప్తారు. తేల్లాగా మనకి డ్యామేజ్ అవుతుంది, నొప్పి పెయిన్ అంతా వస్తుందని చెప్పి చెప్పారు చాలామంది. అందుకు మనం విడిపించలేదన్నమాట. మా పక్కనోడు ఉన్నాడు కదా, వాని దగ్గర విడిపించాము. వాడైతే వాడు చేత్తో ముట్టుకోలేదు, కాలుతో తొక్కుని క్లీన్గా తీసి సంచిలో వేసేసాడు అనమాట. మళ్ళీ మనమైతే ఇంకోసారి వేసాము. మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మళ్ళీ మనకైతే పడింది ఒక జిలేబీ. దీన్ని మనము మళ్ళీ తీసుకొని సంచిలోకి వేసుకుంటున్నాము. చేపనైతే మనం నెమ్మదిగా తీసుకొని జాగ్రత్తగా తీయాలి, లేదంటే గాలం మనకు మళ్ళీ కుచ్చుకునే ప్రమాదం ఉంది. దాన్ని తీసి నెమ్మదిగా సంచిలోకి వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, తీసాం మనము. నెమ్మదిగా తీసుకొని మన సంచిలోకి అయితే వేసుకుంటున్నాము. మన సంచిలో ఆల్రెడీ ఒక తేలు చేప అయితే పడింది. దాదాపు పావు కిలో దాకా ఉంటుంది అది. ఇంత పెద్ద చేప నేనైతే ఎప్పుడూ చూడలేదు తేలు చేప. ఇప్పుడు మళ్ళీ మనకు ఒక జిలేబీ అయితే పడింది. చూడండి, నెమ్మదిగా తీస్తున్నాను. తీసేయడం చాలా జాగ్రత్తగా తీయాలి, గాలమైనా దూరుతుంది, లేదంటే కానీ చేప ముళ్ళైనా కోసుకునే ఛాన్స్ ఉంది. ఇది చిన్న చేప ఫ్రెండ్స్, చాలా చిన్నగా ఉంది, కాలు కేజీ కంటే చిన్నగా ఉంది. మనం మీడియం సైజ్ తప్ప పెద్ద లేదా పెద్ద చేపలు తప్ప వేసుకుంటాము, చిన్నవి అయితే వేసుకోము. చూడండి, ఇది ఇంకా చిన్నగా ఉంది, నూరు గ్రాములు కూడా లేదు. ఏం చేసేది, తీసి తీసి కిందకి వేస్తున్నాము. ఈరోజు మనకు టైం అయితే బాగాలేదు, అన్నీ చిన్న చిన్నవే పడుతున్నాయి. అనుకునే టయానికి ఒక పెద్ద చేప అయితే పడింది. చూడండి, ఇది పావు కేజీ పైన ఉంటుంది, మంచి సైజ్ చేప అయితే పడింది. మనకి ఈరోజు అనుకున్నంతగా జరగలేదు వేట. అంత మీడియం సైజ్ చేపలు కనపడుతున్నాయి కానీ పెద్ద చేపలు అయితే చాలా తక్కువ పడుతున్నాయి. చాలాసేపు తర్వాత ఒక పెద్ద చేప అయితే పడింది. దీన్ని కూడా మనం భద్రంగా జాగ్రత్తగా తీసుకొని మన సంచిలోకి అయితే వేసుకుంటున్నాము. ఈరోజు మనమైతే చాలా చేపలు పట్టాలని చెప్పి వచ్చాము, కానీ మనకైతే చాలా అనే మాట చాలా నెట్టుగా అనిపించింది ఈరోజు మాత్రము. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. The మావోడు ఒకటి లాగినాడు ఇప్పుడు. మావోడు మంచి సైజులు లాగుతున్నాడు ఈరోజు. మావోడు కూడా ఈరోజు మనకే ఇస్తామని చెప్పాడు చేపలు, లాస్ట్లో ఇచ్చాడు కూడా. చూడండి, పెద్ద పెద్ద సైజులు అయితే పడతా ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు పడిన చేప అయితే మినిమం కాల్ కేజీ పైన ఉంటుంది, హాఫ్ కేజీ లోపల ఉంటుంది. చూడండి, మావాడు కూడా తీసి దాన్ని నెమ్మదిగా సంచిలోకి అయితే వేసుకుంటున్నాడు. నెమ్మదిగా వేయలేదంటే కనుక మనకైతే చేప ముళ్ళు తెగే ఛాన్స్ ఉంది, లేదా చేప తప్పిపోయే ఛాన్స్ ఉంది. ఒక్కోసారి రెండు జరుగుతాయి. అందుకోసం నెమ్మదిగా మనం వేసుకోవాలన్నమాట. చూడండి, రాయి కూడా పెట్టాడు చేపలు అయితే వెళ్ళిపోకుండా నీళ్ళలో. ఇప్పుడు ఎంత గట్టిగా లాగినా చేపలు అయితే సంచితో సహా తప్పించుకునే ఛాన్స్ అయితే లేదు. చూడండి ఫ్రెండ్స్, మనం మామూలుగా ఇదే లొకేషన్లో అయితే చేపలు పడుతూ ఉంటాము. ఈరోజు కూడా ఇదే లొకేషన్కే వచ్చాము. ఇదంతా కట్ట రాళ్ళు, రాళ్ళ మధ్యలో గ్యాపుల్లో వేసుకుంటుంటాము. ఎక్కువగా కంపల దగ్గరే చేపలు పడుతుంటాయి, ఎందుకంటే ఓపెన్ ప్లేస్లో వలలు అయితే ఎక్కువ వేస్తుంటారు కాబట్టి కంపల్లోకే చేపలు అయితే వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.